హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి మాడిపోయిన గిన్నె చూపిస్తుందని చెప్పి అనుకుంటున్నారా? ఏం లేదండి, గ్యాస్ స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోయాను. ఈ గిన్నె చూడండి ఎలా మాడిపోయిందో. మాడిపోయేసి మొత్తము పొగలైతే వచ్చేసిందనమాట. పైన ఇంకా ఎగ్జాస్టర్ అయితే ఆన్ చేశాను, పొగలనేవి బయటకు వెళ్ళకుండా. ఇంట్లో కిటికీలు ఉండవు కాబట్టి ఇంకా పొగ అనేది బయటికి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది కాబట్టేసి ఎగ్జాస్టర్ ఆన్ చేసుకుంటే ఫ్యాన్ గాలికైనా పోతుంది కదా అని ఆన్ చేశానండి. ఇదైతే కాలడం లేదు, చల్లారిపోయింది, పూర్తిగా మాడిపోయింది. ఈ గిన్నె మొత్తం మాడిపోయింది. ఏంటోనండి దరిద్రం, ఈ మధ్య అసలు టైం ఏం బాగుండట్లేదు. మనం ఏం చేసినా కూడా ఒక్కొక్కసారి కలిసి రావట్లేదండి. సరే ఏం చేస్తాం, మనకి ఎంతవరకు రాసి పెట్టుంటే అంతవరకే అంటారు కదా. ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది. ఇంక ఇక్కడ గిన్నెలో నుంచి అయితే మంటలు అయితే వచ్చేసాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లారిన తర్వాత నేను ఇంకా పక్కన పెట్టేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. అక్కడికి వెళ్దామని మార్నింగ్ టిఫిన్లు అన్నీ చేసుకొని స్నానాలు చేసి పాపకు పాలు కాద్దామని పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇంకా సరే ఏం చేస్తాం, ఇంకా వచ్చాక క్లీన్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక్కడ గుడి అయితే ఉందండి, టెంపుల్. ఆ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. దేవుడి దర్శనం అయిన తర్వాత ఏదో సింపుల్గా అలా ట్రై చేశానండి. స్కూటీ చాలా రోజులు అయిపోయింది. హైదరాబాద్లో ఉన్నప్పుడు కొంచెం కొంచెం నేర్చుకొని నడిపేదాన్ని అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక అసలు పూర్తిగా మర్చిపోయానండి. అప్పుడప్పుడు నడుపుతాను. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ మేము గుడి నుంచి వచ్చాక 3 o'clockకి వడలైతే చేస్తుందండి. మా అత్తమ్మ వేడి వేడిగా వడలు అండ్ చికెన్ కర్రీ అయితే చేసిందండి. ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరాలి. అండ్ చాలామంది వెయిట్ లాస్ గురించి నేను వీడియోస్ పెడుతుంటే అడుగుతున్నారండి, ఇంకా వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, మా ఇంట్లో ఇలా వెయిట్ పెరిగిపోయావేంటి అని చెప్పి చాలా అసహ్యించుకుంటున్నారు. ఈ వెయిట్ లాస్ అనేది ఎలా అవ్వాలి చెప్పండి అక్క అని చెప్పి అంటున్నారండి. కొంచెమైనా బుద్ధి ఉండాలండి. ఎందుకంటే వెయిట్ అనేది పిల్లల్ని కనడం వల్ల రావచ్చు, లేకపోతే కొందరు థైరాయిడ్ వల్ల లావు అవ్వచ్చు, కొందరు వచ్చేసి పీసీఓడి వల్ల లావు అవ్వచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయండి. అలా లావు అయిపోతూ ఉంటారు. అంతేకాని వాళ్ళు తిని లావు అవ్వడం మాత్రం కాదండి. అది తెలుసుకొని మాట్లాడాలి ఫస్ట్ ఏదైనా మాట్లాడే ముందు. ఇంట్లో వాళ్ళు కూడా తినేసి లావు అయిపోతున్నావు అని చెప్పి అంటూ ఉన్నారంట. కొంచెమైనా ఎలా చెప్పాలో ఏమో అర్థం కావట్లేదండి.
పెళ్ళి కాకముందు ఆడపిల్ల స్లిమ్గా సన్నగా ఉంటుందండి. పెళ్ళైన తర్వాత ఆడపిల్ల కొంచెము డెలివరీ అయిన తర్వాత లావు అనేది వస్తుంది, పొట్ట అనేది వస్తుందండి. ఎందుకంటే 9 నెలలు పొట్టలో ఒక బిడ్డను మోస్తుంది కదా. ఆ పొట్ట ఏంటంటే ఆ బిడ్డ డెలివరీ అయిన తర్వాత కొంచెం లూజ్గా అయిపోతుంది అనమాట. ఆ టైంలో పొట్ట అనేది వస్తుందండి. అంతేకాని తిని రావడం వల్ల అయితే ఉండదు. కొంచెం చూసుకొని మాట్లాడండి, అంతేకాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు ఎవరితో కూడాను. ఇదే ఈ వీడియోలో చెప్పాలనుకున్నానండి నేనైతేను. ముందుగా అయితే మా అత్తమ్మ ఇక్కడ వడలన్నీ చేసేసిందండి. చేసేసిన తర్వాత చికెన్ కర్రీ కూడా చేసిందనమాట. చేశాక ప్లేట్లో అయితే వేసి ఇచ్చేస్తున్నాను నేనైతేను. మా అత్తమ్మ చేస్తూ ఉంటే నేనైతే హెల్ప్ చేశానండి. మా అత్తమ్మని ఈ వీడియోలో ఫస్ట్ టైం చూపించాను, ఎప్పుడు చూపించలేదు నేను. వాళ్ళకి ఇష్టం ఉండదు నార్మల్గా అయితేను. ఇంకా వేడివేడిగా వడలు చేస్తూ ఉంటే నేను ఒక్కొక్కరికి సర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చికెన్ కర్రీ గారెలు మీలో ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిని కూడా లావైపోయారు అని చెప్పి హీనంగా అయితే చూడొద్దు. అది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అవుతూ ఉంటారండి. ఒకటైతే చెప్తానండి, దయచేసి ఎవరిని బాధ పెట్టకండి. మీ ఇంట్లో మీ భార్యనైనా బయట వాళ్ళనైనా సరేనా.